శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి శ్రీపాదుకాం పూజయామి నమః. శ్రీమాతృభ్యో నమః. శ్రీపితృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. గురుకృపాహి కేవలం. ybrant bhakti ప్రేక్షకులకు గురుచరిత్ర శీర్షికకు స్వాగతం. మాధవుడనేటువంటి శిష్యుణ్ణి సన్యాసం అతనికి అందజేసి మాధవ సరస్వతి అనేటువంటి నామధేయముతోటి ప్రియ శిష్యునిగా స్వీకరించి అతనితో సమేతముగా మళ్ళీ భారతదేశ యాత్ర అంటే ఈ భూమండల యాత్ర చేయడానికి ఉద్యుక్తుడైనటువంటి స్వామివారి గురించి ఇతఃపూర్వం మనం తెలుసుకున్నాం. మూకో భూత్వా వ్రతాస్తపశ్చాత్ వదన్ వేదాన్ స్వమాతరం ప్రవ్రజన్ బోధయామాస శ్రీదత్త శరణం మమ. మూగవానిగా ఉంటూ ఉపనయనమైనటువంటి పిదప వెంటనే ప్రణవాన్ని ఉచ్చరించి వేదాన్ని వల్లెవేసినటువంటి స్వామివారు ఉపనయనముతో పాటుగా వేదశాఖలన్నిటికీ కూడా తన తల్లికి ఆత్మజ్ఞానము ఉపదేశించుటానికి ఉపయోగించి తల్లిదండ్రులను సమాధానపరిచినటువంటి నృసింహ సరస్వతి స్వామివారు సన్యాస రూపములో వెడిలినటువంటి వృత్తాంతము పిదప నామధారకుడు సిద్ధమునిని చేతులు జోడించి ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు. సిద్ధమునీంద్ర, మీ వంటి వారి యొక్క ఈ సాంగత్యం ఏదైతే ఉన్నదో అది నాకు పూర్వజన్మ వాసనాలభ్యమైనటువంటి పుణ్యకృతముగా భావిస్తున్నాను నేను. మీరందరూ కూడా భవార్ణవ తారకులయ్యా. ఈ గురుచరిత్ర అనేటువంటి ఈ కథామృతాన్ని మీ వలన నేను గ్రోలుతున్నవాడనై నాలో ఈ జిజ్ఞాస, ఈ తృష్ణ, గురుసేవ అనేటువంటి ఆలోచన, ఈ సానుకూలమైనటువంటి ఈ సత్సాంగత్యం అనేటువంటి పరిధి వైపు నాకు ఈ తృష్ణ పెరుగుచున్నది. ఉదాహరణకి సమృద్ధిగా గడ్డి పండినటువంటి చేలో ఒక ఆవుని మనం వదిలివేస్తే అక్కడ గడ్డి వేయడానికి ఉద్యుక్తురాలైనటువంటి ఆ ధేనువు, ఆ ఆవు అక్కడి నుంచి బయటికి రావడానికి అది ఆసక్తి చూపుతుందా అంటే చూపించదు. ఎందుకని? తనకి ఇష్టమైనటువంటి చక్కటి ఆహారము లభిస్తున్నది, చక్కగా దానిని ఆస్వాదిస్తుంది. అట్లా మీ యొక్క సాంగత్యములో, ఈ సత్సాంగత్యములో నేను మీరు చెప్తున్నటువంటి ప్రతి విషయాన్ని ఆస్వాదిస్తున్నాను. ఇక్కడి నుంచి దూరం అవ్వడం నాకు ఇష్టం ఉండట్లేదయ్యా అన్నాడు ఆయన.
ఎన్నో అజ్ఞానాలలో మునిగిపోయినటువంటి నాకు మీ ద్వారా తెలుస్తున్నటువంటి ఒక్కొక్క విషయము, ఈ గురువు అనుగ్రహము, ఈ గురువాత్సల్యము యొక్క ప్రభావము నన్ను మరింత గురువు అనేటువంటి శబ్దమునకు, గురువు అనేటువంటి స్వరూపానికి మరింత దగ్గర చేస్తోంది. ఈ కథామృత శ్రవణాన్ని నేను భావించి గురుసేవలో జీవిస్తున్నానయ్యా. నన్ను తరింపచేయడానికి వచ్చినటువంటి మీరందరూ కూడా సర్వసమర్థులయ్యా. మీరు మీ వలన నా వంశము పరిపూర్తిగా కూడా మేము కృతార్థులమయ్యామయ్యా అని చెప్పి అతనిని శ్లాఘించటం మొదలుపెట్టాడు. అప్పుడు అడిగాడు, అయ్యా, ఇందాక మీరు చెప్పినటువంటి గాథలో ఈ మాధవుడు అనేటువంటి వ్యక్తికి స్వామివారు సన్యాస దీక్షనిచ్చి ప్రియశిష్యునిగా మీరు తీసుకున్నారు స్వామివారు అన్నారు కదా, ఆ కథా వృత్తాంతం ఏమిటి, అది కాస్త సెలవివ్వండి. అసలు ఆ స్వామివారి యొక్క భక్తికి, స్వామివారి యొక్క అనురక్తికి పాత్రులం కావాలంటే మేము ఏ అర్హత సంపాదించాలి అని అడిగాడు. అప్పుడు సిద్ధముని ఇట్లా అంటున్నాడు, నాయనా నామధారక, ఒక సద్విషయాన్ని తెలపాలన్నా ఒక సద్విషయాన్ని గ్రహించాలన్నా రెండింటికీ కూడా భగవద్ అనుగ్రహం ఉంటే తప్ప అది సాధ్యము కాని పని. నీవు ధన్యుడవు, నీవు అర్హుడవు కాబట్టే వినాలనేటువంటి ఆసక్తి నీకు, నీవు అర్హుడవు కాబట్టే వినిపించాలనేటువంటి ఒక భాగ్యము నాకు లభించాయి అని అన్నాడు. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఒక సత్కార్యము చేయడానికి, ఒక సన్మార్గము మనకు లభించటానికి, ఒక సత్సాంగత్యము లభించటానికి దైవానుగ్రహం కావాలి. ఏదో ఒకసారి లభించినటువంటి సత్సాంగత్యము దాని పరిమళాన్ని, దాని పరిమళ ప్రభావాన్ని మన మీద ఎక్కువ కాలము చూపించదు. ఎందుకంటే ఉదాహరణకి ఒక పూతోటలో చక్కటి ఆఘ్రాణము కలిగినటువంటి ఒక పూతోటలోకి మనం వెళ్ళినప్పుడు ఒక చెట్టుని మనం ఆశ్రయించక్కర్లేదు ఆ సువాసనని, ఆ పరిమళాన్ని మనం స్వీకరించటానికి. మనం ఏ మూలనున్నా ఆ పరిమళము మనల్ని ఆవాహన చేస్తుంది, మన దగ్గరకు వస్తుంది. కానీ ఆ ప్రాంగణం నుంచి బయటకు వచ్చిన తర్వాత అది మనతో ఉండదు. అట్లా ప్రత్యేకంగా ఒక వృక్షాన్ని ఆశ్రయించవసరం లేకుండా పూల యొక్క సువాసన పరిమళము మనం ఎట్లయితే చేరుతుందో, సత్సాంగత్య పరిమళ భావాలన్నీ కూడా మనం ఎప్పుడైతే వారి వద్దకు వెళతామో మనల్ని ఆవాహనం చేసుకుంటాయి. ఇక దానిలో ఉండి ఆ పరిమళాన్ని సతతము మనం ఆఘ్రాణం చెయ్యాలి అంటే మనము దాని ఎందు అనురక్తి కలిగి అదేదో తాత్కాలికమైనటువంటి చర్యగా కాక శాశ్వతమైనటువంటి ఒక మార్గముగా ఎంచుకున్నప్పుడు ఆ పరిమళము, ఆ పరిమళము యొక్క ఆ భావనలన్నీ మనల్ని అంటిపెట్టుకుని ఉంటాయి.
ఏదో మనకు నచ్చినప్పుడు వెళదాంలే, నచ్చినప్పుడు చూద్దాంలే అనుకునేటువంటి విషయాలు కావు ఇవి. ఆధ్యాత్మికత కానీ గురుసేవ కానీ ఇది నిరంతరము సతతము ఆ మార్గములో ఉన్నప్పుడు మనము దానిని విడిచిపెట్టకుండా అంటిపెట్టుకుని ఉన్నప్పుడు అది మనల్ని శాశ్వతముగా మనల్ని ఆవాహనం చేసుకుని ఉంటుంది. ఇది మనం గ్రహించాలి. సిద్ధముని అంతటి వాడు నామధారకుడు చెప్తున్నాడంటే నామధారకుడికి కలిగినటువంటి అర్హత అటువంటిది. అయితే ఆ అర్హతని నామధారకుడు నిలబెట్టుకోవాలి అంటే ఈ సాంగత్యాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. అది అక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయం. కాబట్టి గురువుల దగ్గరకు వెళుతున్నాము అంటే ఏదో గురువులకు మనం ఏదో మేలు చేస్తున్నట్టుగా వెళ్ళకూడదు సుమా. ఆ గురువుల యొక్క నీడలో మనం మన యొక్క ప్రాభవాన్ని, మన యొక్క ఆ వైభవాన్ని పెంచుకోవాలి. మనం మనల్ని మనం ప్రక్షాళన చేసుకోవాలి. సతతము మనం ప్రక్షాళన అవ్వబడుతూ ఉండాలి. క్షణం కూడా వారి నీడ కనుసన్నలలో నుంచి మనం తప్పుకోకూడదు. అందుకనే కలియుగంలో గురుపాద సేవ ఒక సౌభాగ్యం అన్నారు. కలియుగంలో గురుపాద సేవయే ఉత్కృష్టమైనటువంటి భగవత్ సేవ అన్నారు. ఇవన్నీ మనం గ్రహించాల్సినటువంటి సత్యాలు. యతీంద్రులు అంటే మనకి దానికి ఒక ఉపనిషత్తే రాశారు మనకి వేదాంత శాస్త్రమునందు. పరమహంస పరివ్రాజకోపనిషత్తు, పరమహంస ఉపనిషత్తు, నారదోపనిషత్తు, పరివ్రాజకోపనిషత్తు, ఇట్టి ఉపనిషత్తులన్నింటినీ జాగ్రత్తగా గమనిస్తే ఒక యతీంద్రుని యొక్క బాధ్యత సమాజము ఎడల ఎట్లా చెప్పబడిందో మనకు అవగతమవుతుంది. అలాంటి యతీంద్రుణ్ణి ఆ సమాజము ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలో కూడా అందులో చెప్పబడింది. ఆ యతీంద్రుడు అనేటువంటి పదానికి ఆ స్వరూపానికి ఒక విశిష్టత ఉన్నది. వారి యొక్క ధర్మము ఆధ్యాత్మికతని వారు సాధించటంతో పాటు ఆధ్యాత్మిక సౌరభాలని సమాజములో నింపడము కూడా అని మనం గ్రహించాలి. మనం అలాంటి ఉత్కృష్టమైనటువంటి యతీంద్రుల్ని సేవించుకోవడం ఒక సౌభాగ్యం. వారి విలువ తెలియనటువంటి ఎందరో కుహనా మేధావులు సమాజంలో ఈనాటికి మనకు కనబడుతున్నారు. వారు ఒక యతి దండధారణ చేసినటువంటి యతి మనకు కనబడితే ఆ యతి ఆయనకి సాష్టాంగ నమస్కారం చేస్తే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడికి చేసినట్టే అవుతుంది. అయితే ఈ యతి రూపంలో కొంతమంది కుహనా మేధావులు కూడా తయారవడం మనకి బాధాకరమైనటువంటి అంశము. ఏదో ఆ దండము పట్టుకోవడం అంటే కర్ర పట్టుకున్నట్టుగా భావించి అవాకులు చెవాకులు పేలేటువంటి ప్రబుద్ధులు కూడా మనకి సమాజంలో లేకపోలేరు. కానీ అంతే నిబద్ధతతోటి ఆ దండధారణని అంతే నియమంగా భావిస్తూ ఆ వేద వేదాంగాలని అధ్యయనం చేసి దానిలో ఉన్నటువంటి సూక్ష్మాలను సమాజంలోకి పంపిస్తూ తద్వారా ధర్మాన్ని నిలబెడుతూ ధర్మ ప్రతిష్టాపన కోసం అహరహం శ్రమించేటువంటి మహనీయులు ఇప్పటికీ మనకి ఉన్నారు. కంచికామకోటి పీఠాధిపతులు, పుష్పగిరి పీఠాధిపతులు వంటి మహనీయులైనటువంటి యతీంద్ర యతివరేణ్యులు ఈ సమాజంలో ధర్మస్థాపన కోసం అహరహ శ్రమిస్తున్నటువంటి ఆ దృష్టాంతాలు మనం చూస్తూనే ఉన్నాం.
ఒకచోట మంచి చెడు రెండూ కలిసే ఉంటాయి. అలా అర్హత లేని వాళ్ళు నోటికి అవాకులు చవాకులు మాట్లాడుతున్నటువంటి, దండము అంటే కర్ర అనేటువంటి భావనలో నడిచేటువంటి వాళ్ళని చూసి నవ్వి ఊరుకోవాలి. ఈ దండధారణతో ధర్మ ప్రతిష్టాపన చేస్తున్నటువంటి మహనీయులను చూసి సాష్టాంగ నమస్కారం చేసి మనం వారి పరిచర్యలలో మన జీవితాన్ని తరింప చేసుకోవాలి. విజ్ఞత మనలో కూడా ఉండాలి. సిద్ధముని నామధారకుడికి చెప్తున్నాడయ్యా, ఆ మాధవ సరస్వతి అనేటువంటి వారి వృత్తాంతం ఏమిటి అంటే చెప్తున్నాడయ్యా, ఆ ప్రయాగ క్షేత్రములో స్వామివారు కేవలము మాధవ సరస్వతి అనేటువంటి ఒక వ్యక్తికి మాత్రమే కాదు సుమా, మరికొంతమందికి కూడా ఇచ్చారు. అది చాలా పెద్ద గ్రంథం అయిపోతుంది కాబట్టి సూక్ష్మంగా చెప్తున్నాను. వారు దీక్షనిచ్చినటువంటి వారిలో ఏడుగురు ముఖ్యులున్నారు. వారు బాల సరస్వతి, కృష్ణ సరస్వతి, ఉపేంద్ర సరస్వతి, మాధవ సరస్వతి, సదానంద సరస్వతి, జ్ఞానజ్యోతి సరస్వతి అను ఆరుగులైతే, నీతో మాట్లాడుతున్నటువంటి సిద్ధమునీంద్రుడు అనేటువంటి వాడిని ఏడో వాడిగా నీవు భావించవచ్చయ్యా. ఇందులో ఒకరికంటే ఒకరు అగ్రగణ్యులు, ఒకరి మేధస్సు కంటే ఒకరిది, ఒకరి భక్తి కంటే మరొకరిది, వీరు ఒకరిదో ఒకరు దేనిలో కూడా తక్కువ కానటువంటి వారు, మహోత్కృష్టమైనటువంటి సాధనాబలం కలిగినటువంటి వారు. ఇట్లు ఆ విధముగా గురుదేవులు శిష్య సమేతులై దక్షిణ దిక్కుగా పయనం చేస్తూ తన జన్మస్థానమైనటువంటి కరంజ నగరమునకు ఒకసారి వెళ్ళారు. అక్కడ వీరు వస్తున్నారన్న సంగతి తెలిసినటువంటి తల్లిదండ్రులు వీరిని గుర్తించారు. గుర్తించి స్వామివారిని పూజించి వారు వారి సేవ చేసుకున్నారు. అప్పటికే ఇతఃపూర్వం నేను మీకు చెప్పినట్టుగా స్వామివారు వారికి ఆశీస్సులు అందించినట్టుగా నలుగురు కుమారులు ఒక కుమార్తె వారికి కలిగి ఉన్నారు. నగరవాసులందరూ కూడా స్వామివారి దర్శనం కోసం పరుగు పరుగున వచ్చారు. చక్కగా మన ఊరి వాళ్ళు, మన స్వామివారు అనే ఆనందంతో స్వామివారి యొక్క సపర్యలు చేసుకున్నారు. ప్రతి వారు కూడా తమ ఇంటికి భిక్షకు రండయ్యా స్వామి, మమ్మల్ని తరింప చెయ్యండి అని ప్రార్థిస్తే స్వామివారు ఎవ్వరిని కాదనలేదు. ఇక్కడ చాలా జాగ్రత్తగా నిశితంగా ఒక సూక్ష్మాన్ని మనం గ్రహించాలి. ఆధ్యాత్మికత మనిషికి నేర్పించవలసినటువంటి ముఖ్యమైన లక్షణం ఏమిటి అంటే సహనము. ఈ సహనము మన సాధనా బలాన్ని, మన సాధనా పరంపరను మనకి అందజేస్తుంది. జాగ్రత్తగా గమనించండి. నా దగ్గరికి ఒక వ్యక్తి వస్తున్నారు, నేను వారితో మాట్లాడుతున్నాను. వారు అలా మాటలు పొడిగించుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎక్కడో నాకు ఆ మాటలు రుచించటం లేదు, వాటిని ఇంక నేను ముందుకు తీసుకువెళ్లాల్సినటువంటి ఆసక్తి కనబడటం లేదు.
దానిని కూడా ఓరిమితో సాధనా బలముతో గెలవగలగడమే నిజమైనటువంటి ఆధ్యాత్మికత. తృణీకరించి వారిని మనం దూషించి పంపించటం, తృణీకరించి వారిని మనం అపహాస్యం చెయ్యడం, తక్కువగా చూడటము మనకి ఆధ్యాత్మికతలో కూడనటువంటి అంశాలు. ఎందుకని? మనల్ని ఆశ్రయించేటువంటి ఒక వ్యక్తి ఆ ఆర్తి అది అనుభవించేటువంటి ఆ ఆర్తి యొక్క విలువ అనుభవిస్తున్నటువంటి వారికి మాత్రమే తెలుస్తుంది. నిస్సహాయ స్థితిలో ఉంటే సముదాయించి పంపించాలి తప్ప వారిని మనం దూషించరాదు. ఎందుకు ఈ మాట చెప్తామంటే, సహజంగా ఏమవుతుంది అంటే మన యొక్క సాధనా బలమంతా కూడా మన వాక్కు రూపంలో ప్రకృతిలోకి వెళుతుంది. పూర్వకాలములో వశిష్ఠాది ఋషులందరూ కూడా తమ వాక్కుని వరము రూపంలో సమాజంలోకి పంపించి వారు ఏది మాట్లాడినా జరిగేటువంటి ఒక ఉన్నత స్థాయికి వారి ఆధ్యాత్మిక శోభను తీసుకువెళితే, దూర్వాసులు అనేటువంటి మహర్షికి, అంటే ఈ దత్తాత్రేయుల వారి సోదరునికి కోపము కారణంగా తన యొక్క బాధని తానే తెచ్చుకున్నటువంటి అంబరీష వృత్తాంతాన్ని మనం ఇతఃపూర్వం కూడా చదువుకున్నాం. అంటే అర్థం ఏమిటి? మన సాధనా బలాన్ని ఎదుటివారి యొక్క ఉన్నతికి, వారి యొక్క వృద్ధితో పాటు మన యొక్క అనుష్ఠాన వృద్ధికి, అనుష్ఠాన బలవృద్ధికి, వాక్ సిద్ధికి దోహదపడేటట్టుగా మార్చుకోవాలి. మనం చెయ్యలేని పక్షంలో శాంతముగా సున్నితముగా చెప్పి పంపించాలి తప్ప వారిని దూషించటము, విసుక్కోవడం అనేటువంటి ఆ సాంప్రదాయం నుంచి మనం బయటపడాలి. ఇక్కడ చూడండి, స్వామివారి దగ్గరికి అనేక మంది వచ్చారు. వచ్చి ఏమన్నారు? మా ఇంటికి భిక్షకు రండి అయ్యా స్వామి అన్నారు. ఎంతమంది దగ్గరకు వస్తామండి మేము అని విసుక్కోవాలి స్వామివారు. తనకున్నటువంటి ఆధ్యాత్మిక బలంతో సర్వేశ్వరులైనటువంటి నృసింహ సరస్వతి స్వామి వారు తాను ఒక ప్రదేశంలో ఉన్నా సరే అనేక ప్రదేశాలలో తమ యొక్క ఉనికితోటి వారందరినీ కూడా సంతృప్తిపరచగలిగారు. సహనము చాలా విశేషమైనటువంటి గుణము, ఆధ్యాత్మికతకి అది శోభను చేకూరుస్తుంది. బహురూపములు ధరించి ఆహ్వానించినటువంటి వారందరి దగ్గరికి వెళ్ళి అందరినీ సంతుష్టిని చేశారు. సాక్షాత్తు యతి మన ఇంటికి వచ్చారు అంటే శ్రీ మహావిష్ణువు ఇంటికి వచ్చినట్టే కదా. అలాంటి ఆ శ్రీ మహావిష్ణువే మా ఇంటికి వచ్చారన్నటువంటి ఆనందంతో అందరూ వారి సేవ చేసుకున్నారు. నృసింహ సరస్వతి స్వామి వారు ఎవరెవరి ఇళ్లకైతే వెళ్ళి వాళ్ళ వాళ్ళ యొక్క సపర్యలు స్వీకరించారో వారందరికీ కూడా పూర్వజన్మ స్మృతి కలిగేటట్టుగా తాము పూర్వజన్మ యందు శ్రీపాద శ్రీవల్లభుల వారమే అన్నటువంటి స్మృతిని వారికి కలిగించారు.
ఆ స్మృతి ఎప్పుడైతే కలిగిందో తన తల్లికి వెంటనే పూర్వజన్మమున తాను ఏ విధముగా అయితే తన బిడ్డను సాకి ఈ విధముగా 16వ ఏట పంపించిందో ఇదంతా ఆమెకు గుర్తు వచ్చి వెంటనే తన భర్తతోటి, అయ్యా, పూర్వజన్మమున నేను ఈ దేవుని ఆరాధించాను కాబట్టే మళ్ళీ వీరు నాకు పుత్రులై ఈ జన్మలో నాకు బిడ్డగా జన్మించారు. మేము చేసినటువంటి పూజల ఆ సేవల ఫలితముగా ఇన్నాళ్లకు మీ యొక్క కరుణకు మేము పాత్రులమయ్యాము అని స్వామివారిని సర్వవిధాలా సేవించిన పిదప స్వామివారు ఇట్లా అంటున్నారు, నాయనా, ఏ కులమునైతే ఎవరైతే సన్యాసము స్వీకరిస్తారో, అంటే ఎవరైతే ఏ కులముననైతే యతి తురియాశ్రమాన్ని స్వీకరిస్తారో ఆ కులములో 21 తరములు వెనకకి 21 తరముల ముందుకి పరిపూర్ణముగా ఉద్ధరింపబడి పితృదోషములు లేనటువంటి ఉత్తమ వంశముగా అది తీర్చిదిద్దబడుతుంది అని చెప్పారు. అక్కడ వారికి యమభయము ఉండదు. పూర్వములో ఎవరైనా దోషములు చేసి నరకమును స్వీకరించినట్లయితే వారు కూడా ఇప్పుడు స్వర్గలోక ప్రాప్తిని పొందేందుకు అర్హతను స్వీకరిస్తారు. ఇక నేను మీ వంశమున జన్మించి ఉండడంతో యతిగా నేను సన్యాసాశ్రమాన్ని స్వీకరించటంతో మీకు ఇంకా ఆ భయము లేదు, మీరు ఉద్ధరింపబడతారు. మీ పుత్రులు శతాయుష్మంతులై అష్టైశ్వర్యములతో తొలతూగుతూ మీరు పుత్ర పౌత్రాదులను కూడా వారి యొక్క వృద్ధిని చూసి సంతోషంగా ఉంటారు. ఇహలోకమున సర్వసుఖములను అనుభవించి ఆఖరి క్షణమున ముక్తిక్షేత్రమైనటువంటి వారణాసి యందు మీరు మీ యొక్క శాశ్వత సాయుధ్యాన్ని మీరు పొందగలరు అని ఆశీర్వదించారు ఆ తల్లిదండ్రులని. ఈ సమయంలో పూర్వాశ్రమమునందు వారి సోదరి అయినటువంటి నలుగురు కుమారుల తర్వాత పుట్టినటువంటి సోదరి రత్న ఆమె స్వామివారి వద్దకు వచ్చింది. స్వామి, జీవితములో తాపత్రయములతోటి నేను బాధపడుతున్నాను. ఈ సంసార మహాసముద్రమున కామము మొదలగు మొసళ్ళు నన్ను ఈ వికారముల వైపు నడిపిస్తున్నవి కాబట్టి తపమాచరించి సంసారము నుండి విముక్తురాలనయ్యేటువంటి సులభమైన మార్గమును నాకు చూపించండి స్వామి అని కోరుకున్నది. అప్పుడు స్వామివారు ఒక మాట అన్నారు, అమ్మా, స్త్రీలకు వేరు ఉపదేశము లేదు. ఇది చాలా జాగ్రత్తగా గమనించాలి.
అన్నింటిలోనూ కూడా కొన్ని కొన్ని విషయాలు కొన్ని చోట్ల కొంతమందికి నిషిద్ధములుగా మనకి శాస్త్రము ప్రకటించుచున్నది. ఆ ప్రకటించినటువంటి విధానాన్ని మనము ఇతరులను చూసి ప్రలోభపడి, ఇతరులను చూసి మనము మార్గభ్రంశముత్వమును నొంది నాకేమి తక్కువ అనేటువంటి అహంకారముతోటి మనము ఆ మార్గములోకి వెళ్ళడం వలన అనవసరమైనటువంటి చేటును తీసుకొచ్చే ప్రమాదము ఉన్నది. నిజానికి తపస్సు అనేటువంటి ఈ చర్య మనకి శాశ్వతముగా చూస్తే పురుషునికి మాత్రమే ఇవ్వబడింది. స్త్రీలకు ఆ తపస్సును ఆచరించేటువంటి భర్త యొక్క సేవ చేసుకోవడములో ఆమెను చరితార్థుల్ని చేస్తుంది. అంటే స్త్రీలకు కొన్ని కొన్ని నియమాల్ని సడలించడం జరిగింది. పురుషుడు ఏ విధముగా అయితే శిరోముండనం చేయించుకుని కేవలము శిఖాధారణతో మాత్రమే ఉండాలి అని చెప్పినటువంటి శాస్త్రము స్త్రీలకు మాత్రము శాశ్వత సౌభాగ్యము ఆమె యొక్క ఈ శిరోజముల యందు ఉన్నది అని స్పష్టము చేస్తున్నది. కాబట్టి శిరోముండనము అనేటువంటిది స్త్రీలకు లేదు అన్నది ప్రత్యక్ష నిదర్శనం. కానీ ఇప్పుడు మనం ఈ కొన్ని కొన్ని చోట్ల ఇది ఒక ఆనవాయితీగా చూస్తున్నాం. ఇది కూడని పని, చెయ్యకూడని పని ఇది. అట్లాగే మంత్రసిద్ధి అనేటువంటిది భర్త అనుమతి లేకుండా భార్య మంత్ర దీక్షను స్వీకరించరాదు, భర్త చెయ్యకుండా మంత్రదీక్షను భార్య చెయ్యరాదు అన్న శాస్త్ర నియమం ఉన్నది మనకి. దీనిని దాటి స్త్రీలు కొంత పోటీ పడేటువంటి వ్యవస్థ మనకి కనబడుతున్నది. ఇది మనకి శాస్త్రంలో చెప్పబడినటువంటి అంశము కాదు. ఇది భర్తకు అనురక్తిగా ఉంటూ ఆ భర్త యందు అనురక్తిని కలిగి అక్కడ ఆ భర్త చేస్తున్నటువంటి దీక్షకు తాను సహాయపడగలిగితే అది శాశ్వతమైనటువంటి సాయుధ్యాన్ని స్త్రీలకు ప్రతిపాదిస్తున్నది అని కూడా మనకి శాస్త్రం చెప్తున్నది. కాబట్టి ఇక్కడ స్వామివారు అదే అంటున్నారు, నీకు వేరే ఉపాసనలతోటి పని లేదు, నీకు వేరే దీక్షతోనూ పని లేదు, నీకు నీ భర్త సేవ నీవు చేసుకోవడం వలననే ఆ పాతివ్రత్య మహిమ వలననే ఈశ్వరుడు సంతసించి నీకు సద్గతినిస్తున్నాడు కదా. కాబట్టి భర్తను మనస్సున స్థిరముగా చేసుకుని శివునిగా భావించి అతనిని సేవించినచో నీవు ఉద్ధరింపబడిదవు తల్లి. కాబట్టి నీవు ఆ విధముగా క్లేశము చెందవద్దు, మనోవైక్లభ్యము నీకు వలదు అని ఆమెకు హితబోధ చేశారు. అప్పుడు ఆమె, స్వామి మీరు సర్వజ్ఞులు, మీకు తెలియనిది ఏమీ లేదు, మీకు నమస్కారము చేసుకున్నా మీరు బ్రహ్మజ్ఞానులు గనక భూత భవిష్యత్ వర్తమానములు మీకు తెలుస్తాయి కనుక నాకు జరగబోవు జీవితములో నా ప్రారబ్ధను తెలియజేసి నన్ను ఉద్ధరించండి అని ప్రార్థించింది. సహజముగా చాలామంది చేసే పొరపాటు ఏమిటి అంటే, ఎదుటివారు ఎవరైనా గొప్పవారు ఉన్నారు అంటే అనగానే ముందు మనకి వారికి ఒక సమస్యను చెప్పుకోవాలనేటువంటి ఆత్రుత ప్రారంభమవుతుంది.
ఇది నిజానికి ఒక నిషిద్ధమైనటువంటి వ్యవస్థ. ఒక యతీంద్రుణ్ణి చూసినా, ఒక ఆలయంలోకి వెళ్ళినా, ఒక మహనీయుల్ని చూసినా మనలో ఉండేటువంటి బాధను వారికి చెప్పుకోవడం కంటే కూడా వారిని మన మనస్సులో స్మరించుకుని నేను, నా కుటుంబము, నా వ్యవస్థ ఆనందముగా ఉండేలా మమ్మల్ని కాపాడండి అని ప్రార్థించటంలో వారి నుంచి వచ్చేటువంటి సానుకూలమైనటువంటి ఆ పవనాలు మన మనోభీష్ట సిద్ధికి దోహదపడతాయి అని మనం గ్రహించాలి. ఎక్కడికి వెళ్ళినా కష్టాలను మనం బయట చెప్తాం తప్ప మనం బాగుండాలనేటువంటి కోరికను వ్యక్తపరచకపోవడం వలన కూడా మానవుడు తనకున్నటువంటి సుఖావకాశాలను దూరం చేసుకుని కష్టాలు దాటడంలోనే అతని జీవితాన్ని పరిపక్వం చేసుకునేటువంటి ప్రమాదం కూడా లేకపోలేదు. మాట చాలా ముఖ్యమైనటువంటి ఒక వ్యవస్థ. కాబట్టి మనం ఏం కోరుకుంటున్నాము, మన మానసిక స్థితి ఏమిటి అనే దాని మీద కూడా మన యొక్క జీవితం యొక్క స్థితిగతులు ఆధారపడి ఉంటాయి. కాబట్టి యతీంద్రుల్ని దర్శించిన, మహనీయుల్ని దర్శించిన, క్షేత్రాలకు వెళ్ళినా నేను, నా కుటుంబము, నా వ్యవస్థ, సమాజము ఆనందంగా అభివృద్ధి పదంలో సంతోషంగా ఉండేలా కాపాడండి స్వామి అనే నిశ్చల స్థితిలో ప్రార్థిస్తే చక్కటి ఆనందంతో వారు మనల్ని కాపాడుతారు. ఇక్కడ ఆమె ప్రారబ్ధ కర్మని ఆమె కోరుకుంది స్వామివారి దగ్గర. అంతేగాని అయ్యా నేను నా భర్త, నా పిల్లలు చక్కగా అందరూ ఆరోగ్యాలతో ఆనందంగా ఉండేలా మమ్మల్ని ఆశీర్వదించండి స్వామి అని అనుకుని ఉండవలసినటువంటి ఆమె అపరిపక్వ స్థితిలో ఆ విధంగా కోరుకున్నది. అప్పుడు స్వామివారు భవిష్యత్తును గమనించారు. అమ్మా, నీ ప్రారబ్ధము అంతగా బాలేదు. ఎందువలన అంటే పూర్వజన్మమున నీ ఒక గోమాతను నీ కాలుతో తన్నావు. నీ సమీపస్థులైనటువంటి ఒక దంపతులని నీవు వారి మధ్యన స్పర్ధను ఏర్పాటు చేసి వారి అన్యోన్య దాంపత్యానికి భంగాన్ని కలిగించావు. ఈ రెండు దోషముల యొక్క ఫలితాన్ని మరి ఈ జన్మలో నీవు అనుభవించాలి కదా. ఆవును తన్నిన దోషానికి గాను నీవు కుష్ఠరోగాన్ని, అట్లే దంపతుల మధ్య స్పర్ధను కలిగించినటువంటి దోషానికి గాను నీ భర్త నీకు దూరమై సన్యాసాన్ని స్వీకరించేటువంటి అవకాశము రెండూ ఉన్నాయి అన్నారు. వెంటనే ఆమె భయకంపితురాలైంది. స్వామి ఏమిటిది, నన్ను కాపాడండి, నన్ను ఆశీర్వదించండి, అంతా సవ్యంగా జరిగేలా అనుగ్రహించండి అని కోరుకున్నది. అప్పుడు స్వామివారు, నీవు నన్ను ఆశ్రయించిన కారణం చేత నేను నీ తల్లికి మీ అందరి యొక్క బాగోగులను నేను చూస్తాను అనేటువంటి మాట ఇచ్చినటువంటి కారణాన ఈ క్లేశము వృద్ధాప్యములో సంభవిస్తుంది. నీకు కుష్ఠరోగము వచ్చిన పిదప భీమానది తీరమున ఉన్నటువంటి గాణుగాపుర క్షేత్రానికి వచ్చి అక్కడ నన్ను దర్శించి పాప వినాశనమనేటువంటి తీర్థములో స్నానమాచరించి నీకున్నటువంటి ఆ శరీర రోగాన్ని తొలగించుకుని చక్కటి ఆరోగ్యవంతురాలవై చక్కగా సంతోషంగా ఉంటావు తల్లి.
ఈవిడితోటి ఇవన్నీ మాట్లాడిన పిదప వారు అక్కడి నుంచి బయలుదేరి గోదావరి తీరంలో ఉన్నటువంటి నాసికా త్రయంబక క్షేత్రానికి చేరుకున్నారు. నామధారక, ఆ క్షేత్రమును పవిత్రమనొచ్చేటువంటిది గోదావరి నది. ఆ గోదావరి నది చాలా మహత్తరమైనటువంటి మాహాత్మ్యాన్ని సంతరించుకుంది అని చెప్పారు. ఇది 13వ అధ్యాయంలో మొదటి భాగముగా దీనిని మనం చెప్పుకోవడం జరిగింది. తదుపరి భాగములో ఈ 13వ అధ్యాయంలోనే రెండవ భాగాన్ని మనం చర్చన చేసుకుందాం. స్వస్తి.